ఇప్పుడు ఏం చేయొద్దు, రూమ్లో కూర్చోండి. అందుకే వెళ్ళిపోవచ్చు.
మనకి వెళ్ళలేదు.
రూమ్లో కూర్చొని సార్, ఇంకా స్టార్ట్ అవుతుంది. కొంచెం కూర్చొని
నా దగ్గర వచ్చేస్తున్నారు స్టార్ట్ ఇప్పుడు.
సార్, మళ్ళీ తర్వాత సత్కారం ఎన్ని ఉంటాయి.
ఇంకా వైల్డ్ వచ్చి మొత్తం అందరూ వస్తారు, పేషెంట్ కూడా వస్తారు. ఇంకా వెనక్కి జరగండి సార్. శ్రీనివాస్ గారు కొంచెం వెనక్కి జరగండి.
వినోద్ గారు.
డాక్టర్ గారు, డాక్టర్ గారు కొంచెం లోనకు ఉండాలి.
ఆవిడ ఫేస్ కనిపిస్తుంది.
ఫేస్ అడ్డు వస్తుంది, కొంచెం పక్క ఉండాలి.
ఇంకా బయటకు వచ్చి రెండు పేషెంట్లు ఉంటారు. నాకు రాకు రాకు.
నమస్కారం. ఇప్పుడు మన ముందున్న అమ్మాయి రీసెంట్గా జరిగిన 2024 ప్యారిస్లో ఒలింపిక్స్ జరిగినాయి కదా, అందులో 4x400 meters రన్నింగ్లో అమ్మాయి పార్టిసిపేట్ చేసింది. ప్రత్యేకంగా మన నర్సాపూర్ పార్లమెంట్ నుంచి పార్టిసిపేట్ చేయడం వల్ల కేంద్ర మంత్రి గారితో అమ్మాయికి చిన్న సత్కారం ఏర్పాటు చేసాం.
లోగో, మీ లోగో.
తాతయ్య గారు అటు వెళ్తారా?
రాఘవ చెయ్యి కదా.
ప్యాక్ చేసేద్దాం. అమ్మాయికి వర్మ గారి చేతుల మీద ఒక 20,000 రూపాయలు ఆర్థిక సాయం కూడా చేస్తున్నారు. అట్లాగే చెక్ కూడా అందజేయాలని
సార్ అలా చూడండి సార్. సార్ అలా చూడండి సార్, ఒకసారి చూడరా సార్. ఓకే అన్న. ఇంకో రండి, ఇంకా రండి, సీన్ ఇంకా ఉంది, ఇంకా ఉంది. ఇంకా ఎక్స్ ఆర్మీలో సన్మానం.
కోరుతున్నారు. మోడీ గారి పుట్టినరోజు సందర్భంగా వాళ్ళకి కూడా మనం సత్కారం చేస్తున్నాం. దాసరి దుర్గా రమేష్ గారు, ఈయన ఒక 24 సంవత్సరాలు సర్వీస్ చేశారు.
కొంచెం పైకి
ఒకరి తర్వాత ఒకరు
మరి మీరు వెళ్తారు కానీ గురుగారు.
దండ దండ ప్రోగ్రామ్ అవ్వాలి. ఉంది బయట కూడా ఉంది, అందుకని మధ్యలో
నేను ఎవరైనా కొంచెం సైడ్ కొన్నాను. గురుగారు కొంచెం అనుకుంటారా మీరు? ఒకసారి ఇలా చూడండి సార్.
మనకంటే గోవర్ధన్ రెడ్డి.
సార్ వినోద్ గారు ఇలా చూడండి సార్. సార్ మీ సార్ ఒకసారి ఇలాగా వినోద్ గారు.
ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి పుట్టినరోజు సందర్భంగా పెద్ద ఎత్తున సేవా కార్యక్రమాలు చేస్తున్నాం. ఇవాళ విశ్వకర్మ జయంతి. భారత ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారు పదవీ స్వీకారం చేశాక విశ్వకర్మ జయంతి పెద్ద ఎత్తున ఈ దేశంలో నిర్వహించడం జరుగుతుంది. విశ్వకర్మ జయంతిని నిర్వహించడమే కాదు, ఎవరైతే విశ్వకర్మలో భాగంగా ఎవరైతే చేతి వృత్తులు చేసుకునేటువంటి వ్యక్తులు ఉన్నారో వారందరికీ కూడా పెద్ద ఎత్తున ప్రోత్సాహాలు కేంద్ర ప్రభుత్వం ఇస్తూ ఉంది. భారతదేశ చరిత్రలో విశ్వకర్మ యోజన అనేటువంటి ఒక పథకాన్ని పెట్టి 13,000 కోట్ల రూపాయలు కేటాయించి 13,000 క్రోర్స్ దేశంలో ఉన్నటువంటి 18 చేతి వృత్తుల కులాలకు పెద్ద ఎత్తున ఎవరు తాపీ పనివారు కానీ, టైలరింగ్ కానీ, కమ్మరి కానీ, కుమ్మరి కానీ, లేకపోతే క్షురకుడు కానీ, ఏదైతే బొమ్మలు తయారు చేసేటువంటి వ్యక్తులు, పాత్రలు తయారు చేసేటువంటి వీళ్ళందరూ తాపీ మేస్త్రులు కూడా, కులంతో సంబంధం లేకుండా తాపీ మేస్త్రులు, వీరందరినీ కూడా గుర్తించి 18 కులాల్ని వీరికి ట్రైనింగ్ ఇచ్చి 10 రోజుల పాటు ట్రైనింగ్ ఇచ్చి, ట్రైనింగ్ పీరియడ్లో రోజుకి 500 రూపాయలు స్టైఫండ్ ఇచ్చి, ట్రైనింగ్ పూర్తయిన వెంటనే ఎవరు ఏ వృత్తికి చెందినటువంటి వ్యక్తులైతే వారికి ఆ వృత్తికి సంబంధించి 15,000 రూపాయల కిట్టు, అది తాపీ పని వారైతే తాపీ పని వారికి సంబంధించి, టైలరింగ్ అయితే టైలరింగ్ సంబంధించి 15,000 రూపాయలు విలువ చేసేటువంటి కిట్టు నేరుగా వారి ఇంటికి చేరేటువంటి పథకం ఇది విశ్వకర్మ యోజన. ఈ విశ్వకర్మ యోజన ద్వారా కొంతమంది చేతి వృత్తుల్ని చేసుకునేటువంటి వ్యక్తులను కూడా ఇవాళ ఇక్కడ సన్మానించడం జరుగుతుంది. ఆ తర్వాత ఎదురుగా నాకు మీరు తీసుకుంటాను.
చేద్దాం అనుకున్నామంటే మళ్ళీ చాలా దొరకదని చెప్పి రాలేదు.
మీరు నాకు చేయడం కానీ నేను మీకు చేయడం కాదు. మోడీ గారు మీకోసం పెట్టిన పథకాన్ని
ఉంచుకోండి ఒకసారి.
చెయ్యి షాల్ మీద చెయ్యి. మన వాళ్ళందరూ రండి ఒకసారి తప్పుకోండి అమ్మా.
మీరు
మన వాళ్ళు ఎవరన్నా ఉంటే కొంచెం తప్పుకుంటే వీళ్ళందరూ ఎంతమంది వచ్చారు మీరు? 10 మంది ఓకే.
అలా వచ్చా, ఎలా వచ్చా?
సార్ ఒకసారి ఇలా చూడండి సార్. రైట్.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర గారి నాయకత్వం. జై బీజేపీ, జై బీజేపీ.
రాజన్న రాజన్న.
Asian Ayyappa, Asian Ayyappa.
Bharat Mata key. Narendra Modi గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం.
ఈయన ఎవరన్నా ఏమన్నా ఒకసారి ఏమన్నా
గురుగారు మీరు మధ్యలో ఒకసారి.
గాంధీ గారు.
అది కేక్ తీసేస్తే బాడీ
అందరికీ నమస్కారం. భారతదేశాన్ని విశ్వగురువుగా నిలిపేందుకు మరియు భారతదేశాన్ని ఉన్నతమైన స్థానంలో నిలిపేందుకు అహర్నిశలు కృషి చేస్తున్న మన నరేంద్ర మోడీ గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమంలో సందర్భంగా మెగా బ్లడ్ బ్యాంక్ ఒకటి ఏర్పాటు చేసాం. అలాగే దండి జ్యోతిగా అన్న ఆవిడకి ఒలింపిక్స్లో పాల్గొన్నారు. ఆవిడని తీసుకొచ్చి ఇక్కడ సత్కరించారు కేంద్ర మంత్రి శ్రీనివాస్ వర్మ గారి చేతుల మీదుగా. అలాగే రిటైర్డ్ ఆర్మీలో రిటైర్ అయిన వాళ్ళకి కూడా ఇక్కడ సత్కరించారు. అలాగే ఫోటో గ్యాలరీ కూడా ఏర్పాటు చేసాం. ఈ కార్యక్రమం అంతా మన కేంద్ర మంత్రి శ్రీనివాస్ వర్మ గారు చేతుల మీదుగా జరుగుతుంది. Thank you. జిల్లా పార్టీ యువమోర్చా జిల్లా.
సార్ బ్రహ్మాజీ రమ్మను.
ముందుగా నరేంద్ర మోడీ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ రోజున పశ్చిమ గోదావరి జిల్లా యువమోర్చా ఆధ్వర్యంలో భీమవరంలో పెద్ద ఎత్తున నరేంద్ర మోడీ గారి యొక్క జన్మదిన వేడుకలు నిర్వహిస్తూ ఉన్నారు.
ఈ జన్మదిన వేడుకలకి పెద్దలు కేంద్ర మంత్రివర్యులు శ్రీ భూపతిరాజు శ్రీనివాస్ వర్మ గారు ముఖ్య అతిథిగా విచ్చేయడం జరిగింది. ప్రధానంగా నరేంద్ర మోడీ గారి యొక్క జన్మదిన వేడుకల్ని 15 రోజుల పాటు సేవా కార్యక్రమాలు, వివిధ సేవా కార్యక్రమాలతో చేయాలనేటువంటి తలంపుతో పార్టీ నిర్ణయించడం జరిగింది. దానిలో భాగంగానే ఇవాళ భీమవరం పార్టీ ఆఫీసులో మెగా రక్తదాన శిబిరాన్ని, అలాగే ఒలింపిక్లో పాల్గొన్నటువంటి ఒక క్రీడాకారిణి దండి జ్యోతి గారికి సన్మానము మరియు ఆర్థిక సహాయం కేంద్ర మంత్రివర్యుల చేతి మీదుగా ఇవాళ చేయడం జరిగింది. అలాగే వివిధ కార్యక్రమాలు ఇవాళ సేవా కార్యక్రమాలు చేయడం జరుగుతూ ఉన్నది. నరేంద్ర మోడీ గారి గురించి మనందరికీ తెలుసు. ఒక పేద కుటుంబం నుంచి వచ్చి ఇవాళ ప్రపంచ నాయకుడిగా ఎదిగినటువంటి వ్యక్తి. ఆయనకున్నటువంటి పట్టుదల, కృషి, ఆయనకున్నటువంటి నిస్వార్థం కారణంగా ఇవాళ వారు భారత ప్రధానిగా ఉన్న సమయంలో భారతదేశం ప్రపంచ దేశాలలో అగ్రగామి దేశంగా రూపొందేటువంటి ఈ యొక్క ప్రయాణం జరుగుతూ ఉన్నది. ఇవాళ అనేక రంగాలలో వారు తీసుకొచ్చినటువంటి సంస్కరణల కారణంగా ఇవాళ భారతదేశం అన్ని రంగాల్లోనూ ముందుకెళ్తా ఉన్నది. ఒకటి ఏదైతే ఈ దేశంలో సంక్షేమ పథకాల విషయంలో కానీ, మౌలిక వసతుల విషయంలో కానీ, రక్షణ విషయంలో కానీ, ఇవాళ ఆర్థికంగా కానీ, ఇవాళ ఆర్థికంగా భారతదేశం ప్రపంచంలోని 5వ స్థానం ఆక్రమించిందంటే అది నరేంద్ర మోడీ గారు తీసుకొచ్చిన సంస్కరణల కారణంగా మనం అందరూ అర్థం చేసుకోవాలి. ఇవాళ వారు తీసుకున్న చర్యల కారణంగా రాబోయే రోజుల్లో ప్రపంచంలోనే 3వ ఆర్థిక శక్తిగా ఎదిగేటువంటి అవకాశం ఉంది భారతదేశం. అలాగే పశ్చిమ గోదావరి జిల్లాకి ఆయన ఇచ్చినటువంటి గిఫ్ట్ ఏదైతే మా ఇక్కడ ఎంపీ స్థానాన్ని కూటమిలో భారతీయ జనతా పార్టీకి ఇవ్వడంతో పాటు అది గెలిపించి ఇక్కడ ప్రజలు ఇస్తే ఇక్కడ ప్రజలకు రిటర్న్ గిఫ్ట్గా కేంద్ర మంత్రిగా శ్రీనివాస్ వర్మ గారిని ఈ జిల్లాకు పంపించడం అనేటువంటిది కూడా నరేంద్ర మోడీ గారి యొక్క గొప్పతనం. ఎందుకంటే ఒక పట్టుదల ఉన్నటువంటి కార్యకర్తని ఇవాళ ఈ జిల్లాకు పంపించడం ద్వారా ఈ జిల్లా అభివృద్ధికి వారు ఏ విధంగా ఆలోచిస్తున్నారని మనందరం కూడా అర్థం చేసుకోవచ్చు. ఇప్పటికే శ్రీనివాస్ వర్మ గారు అనేకమైనటువంటి సమస్యల మీద స్పందిస్తూ ఉన్నారు. రాబోయే రోజుల్లో అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాల్ని చేయబోతా ఉన్నారు. కాబట్టి మోడీ గారు ఈ పశ్చిమ గోదావరి జిల్లా ఇచ్చినటువంటి గిఫ్ట్ని కూడా మేము సాదరంగా ఆహ్వానిస్తూ, స్వీకరిస్తూ వారికి మరొక్కసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
భారత ప్రధానమంత్రి భారతదేశాన్ని ప్రపంచ దేశాల్లో అగ్ర రాజ్యాల సరసన నిలబెట్టినటువంటి దిశాలి భారతదేశ ప్రజల యొక్క అందరికీ అభిమాన నాయకుడైనటువంటి శ్రీ నరేంద్ర మోడీ గారి జన్మదిన వేడుకలు ఈవేళ దేశమంతా కూడా పెద్ద ఎత్తున జరుగుతూ ఉన్నాయి. అందులో భాగంగా ఈరోజు నర్సాపురం పార్లమెంటు కార్యాలయంలో పెద్ద ఎత్తున జిల్లా యువమోర్చా ఆధ్వర్యంలో జిల్లా బీజేపీ అధ్యక్షుడు శ్రీ నార్ని తాతాజీ గారు, యువమోర్చా అధ్యక్షుడు వినోద్ కుమార్ వర్మ, పట్టణ బీజేపీ అధ్యక్షుడు భీమవరం శ్రీ సురేంద్ర గారు, ఇతర జిల్లా నాయకులు, పెద్దల నాయకత్వంలో పెద్ద ఎత్తున జరుగుతూ ఉన్నాయి.
సాక్షి డౌన్ చేయి. సాక్షి డౌన్ చేయి. అయ్యప్ప కబురు.
సాధారణంగా మనందరికీ కూడా తెలుసు, జన్మదిన వేడుకలు పెద్ద ఎత్తున విలాసంగా జరుపుకునేటువంటి పరిస్థితుల నుండి భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీ గారి యొక్క జన్మదినం ఏదైతే ఉందో పార్టీ పిలుపు ఏ విధంగా ఇస్తుందంటే కేవలం సేవా కార్యక్రమాల ద్వారా. అది ఒకరోజు కాదు, చాలా రోజుల పాటు వివిధ రకాల సేవా కార్యక్రమాలు నిర్వహించడం ద్వారా చెయ్యాలి అనేటువంటి పిలుపుని భారతీయ జనతా పార్టీ కేంద్ర నాయకత్వం ఇస్తూ ఉంది. అందులో భాగంగా ఈవేళ ప్రధాని నరేంద్ర మోడీ గారి యొక్క ఏదైతే దత్తత కార్యక్రమం ఉన్నదో స్వచ్ఛ భారత్, ఈ దేశంలో చెత్తరహిత భారతదేశంగా తయారు చేయాలి అనేటువంటి ఒక ఆలోచన ఆయన మదిలో వచ్చినాడు. 2014 ఆగస్టు 15 నాడు ఎర్రకోట మీద ప్రకటించినప్పటి నుంచి పెద్ద ఎత్తున రాష్ట్రాలకు కానీ విద్యా సంస్థలకు కానీ అన్ని చోట్ల స్వచ్ఛ భారత్ కోసం నిధులు కేటాయిస్తూ, వాహనాలు కేటాయిస్తూ ముందుకు తీసుకునేటువంటి వ్యక్తి. అందుకని ఈవేళ ఉదయం స్వచ్ఛ భారత్ కార్యక్రమం ద్వారా ఆయన పుట్టినరోజు వేడుకల్ని పెద్ద ఎత్తున పార్టీలకు అతీతంగా కూటమి నాయకులు కూడా కలిపి వేళ స్వచ్ఛ భారత్ కార్యక్రమం చేయడం జరిగింది. అందులో భాగంగా అనేక కార్యక్రమాలు ఏదైతే మిలిటరీలో పనిచేసినటువంటి ఎక్స్ మిలిటరీ సైనికుల్ని అభినందించడం, సన్మానించడం, అదేవిధంగా పెద్ద ఎత్తున యువమోర్చా ఆధ్వర్యంలో జిల్లా అధ్యక్షుడు వినోద్ కుమార్ వర్మ, జిల్లా ప్రధాన కార్యదర్శి పవన్ కుమార్ నాయుడు, అదేవిధంగా పట్టణ అధ్యక్షుడు గోవర్ధన్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున దాదాపు 100 మంది మెగా బ్లడ్ బ్యాంక్ శిబిరాన్ని ఇక్కడ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఎవరైతే ఇటీవల పారా ఒలింపిక్స్లో పార్టిసిపేట్ చేసినటువంటి క్రీడాకారులు ఉన్నారో, జండు జ్యోతికశ్రీ అనేటువంటి అమ్మాయిని తీసుకొచ్చి, తణుకు చెందినటువంటి అమ్మాయి, ఆ అమ్మాయిని సత్కరించడం పాటు కొంత నగదు బహుమతి ఇవ్వడం, అదేవిధంగా నరేంద్ర మోడీ గారి యొక్క ఫోటో ఎగ్జిబిషన్ ప్రారంభించడం, ఈ రకమైనటువంటి స్వచ్ఛమైనటువంటి కార్యక్రమాలు. విశ్వకర్మ యోజన పథకం కింద ఈవేళ విశ్వకర్మ జయంతి కాబట్టి కొంతమంది చేతి వృత్తుల యొక్క వ్యక్తులను తీసుకొచ్చి ఇక్కడ సన్మానించడం, ఇటువంటి కార్యక్రమాలన్నీ నిర్వహించడం జరిగింది. మరి ఏదైతే ప్రధానమంత్రి గారి ఆలోచనలు ఉన్నాయో, ఆయన ఈ దేశంలో పేద ప్రజల కోసం ప్రవేశపెట్టినటువంటి సంక్షేమ పథకాలు ఉన్నాయో, ఏదైతే ఆయుష్మాన్ భారత్ కానివ్వండి, ఆత్మనిర్భర్ భారత్ కానివ్వండి, ఒక ముద్రా యోజన కానివ్వండి, ఏదైనా జన్ధన్ యోజన కానివ్వండి, ఇటువంటి పథకాలు సామాన్యులకు చేరువయ్యేటువంటి పథకాలను ఆయన ప్రవేశపెట్టడం జరిగింది. వాటిని అన్నింటిని కూడా ప్రజల్లోకి తీసుకువెళ్తామని ఈ సందర్భంగా మేమంతా కూడా ప్రతిజ్ఞ చేస్తూ ఉన్నాం.
సరిపోతుంది.
అలా వచ్చి అలా వెళ్దాం.